వైకుంఠ ఏకాదశి పూజా విధానం. వైకుంఠ ఏకాదశి మహిమ. వైకుంఠ ఏకాదశి అనేది శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, భక్తులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్ష ప్రాప్తి, పాపక్షయం, సకల శుభాలు లభిస్తాయని శాస్త్రోక్తంగా చెప్పబడింది. పూజకు ముందు సిద్ధత, పూర్వసిద్ధి. ముందు రోజు దశమి సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యపానం పూర్తిగా నిషేధం. అబద్ధాలు, కోపం, దుర్భాషలు నివారించాలి. రాత్రి తేలికపాటి భోజనం లేదా ఉపవాసం మంచిది. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయ కార్యాలు. బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుద్ధ వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేయాలి. పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేయాలి. పూజా సామాగ్రి: శ్రీమహావిష్ణు, శ్రీరంగనాథ స్వామి చిత్రం లేదా విగ్రహం, తులసి ఆకులు, పసుపు, కుంకుమ, దీపం, నూనె, నెయ్యి, అగబత్తీలు, ధూపం, పుష్పాలు, తెల్లవి లేదా పసుపు పూలు ఉత్తమం, పండ్లు, పంచామృతం, నైవేద్యం, ఏకాదశి ప్రసాదం. పూజా విధానం విశదంగా. 1. సంకల్పం. కూర్చొని కళ్ళు మూసుకొని ఇలా చెప్పాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం వైకుంఠ ఏకాదశి వ్రతం అహం కరిష్యే. 2. దీపారాధన. నెయ్యి దీపం వెలిగించి ఇలా ప్రార్థించాలి. తేన్ దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. 3. శ్రీమహావిష్ణు ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 4. షోడశోపచార పూజ. పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, స్నానం, పంచామృతం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం. నమస్కారం చేసుకోవాలి. ప్రతి దశలో ఓం నమో నారాయణాయ నమః జపించాలి. వైకుంఠద్వార దర్శనం ఇంట్లో చేయవలసిన విధానం. పూజా గదిలో 2 అరటిదుంపలు లేదా 2 కర్రలతో ద్వారంలా ఏర్పాటు చేయాలి. మధ్యలో శ్రీమహావిష్ణు చిత్రం ఉంచాలి. కుటుంబ సభ్యులు ఒక్కొక్కరుగా ఆ ద్వారం గుండా వెళ్లి నమస్కారం చేయాలి. ఇది వైకుంఠ ప్రవేశానికి ప్రతీక. ముఖ్య జపాలు మరియు స్తోత్రాలు. మంత్ర జపం. ఓం నమో నారాయణాయ 108 లేదా 1008 సార్లు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పఠించవలసిన గ్రంథాలు: విష్ణు సహస్రనామం, భగవద్గీత ఒక అధ్యాయం అయినా సరే చదవాలి. వైకుంఠ ఏకాదశి వ్రత కథ. ఉపవాస నియమాలు: నిర్జల ఉపవాసం, శక్తి ఉన్నవారు పండ్లు, పాలు, నీరు తీసుకోవచ్చు. అన్నం, ధాన్యాలు పూర్తిగా నిషేధం. దాన ధర్మాలు: అన్నదానం చేయాలి, వస్త్రదానం చేయాలి, తులసి మొక్క దానం చేయాలి, సాధ్యమైతే గోవు దానం చేయాలి. ద్వాదశి పారాయణ మరియు ఉపవాస విరమణ. మరుసటి రోజు ద్వాదశి శ్రీమహావిష్ణు పూజ అనంతరం తులసితో కూడిన ప్రసాదం తీసుకుని ఉపవాసం విరమించాలి. వైకుంఠ ఏకాదశి ఫలితం: పాపనాశనం, కర్మబంధ విముక్తి, ఆర్థిక, మానసిక శాంతి, మోక్ష ప్రాప్తికి మార్గం. ధన్యవాదములు.